ఈ చెట్టుకి చాలా పెద్ద చరిత్ర ఉందంట. ఇదేంటి కుమారదేమం ఊరి పేరు. మేము పోలవరం వెళ్ళి వస్తా వస్తా గోదావరిని గట్ట చూద్దామని ఇక్కడ ఆగాము. చెట్టు చూడు ఎంత, అది దగ్గర దగ్గర ఒక వంద సంవత్సరాల చరిత్ర ఉన్నట్టుంది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను దీన్ని. ఎంత ఎంత పెద్ద చెట్టు అంటే గోదావరి కూడా ఫుల్గా ఉంది. గోదావరి కూడా చాలా ఫుల్గా ఉంది. ఈ చెట్టు దగ్గర గోదావరి ఎంత ఎంత దగ్గరగా ఉందో గోదావరి చూడండి. పూర్ణానందం గారు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతున్నారు. డాడీ అక్కడికి వెళ్ళకో, వద్దొద్దు, ప్రమాదాలు చెప్పరావు. తీస్తాను, వెళ్ళరా వెళ్ళరా ఇట్రా. ఓరు బాబు ఎంత చెట్టు ఉంది ఇది. గోదావరి చెట్టు దగ్గరికి వచ్చేసింది. ఇదిగో అంత పెద్ద చెట్టు. ఈ చెట్టు దగ్గర మేము వచ్చాము, వీడియో దిగుతున్నాము. కృపానంద గారు నేను చూడు చెట్టు దగ్గరికి వచ్చేసింది అసలు. ఎంత పెద్ద, చాలా పెద్ద చెట్టు అనమాట ఇది. ఇక్కడ చాలా షూటింగ్లు గట్రా తీస్తారని చెప్తున్నారు. నేను పెద్ద ఆయన కూడా ఉన్నాడు. రోడ్ ఎంత ఎంత దగ్గరికి వచ్చేసింది గోదావరి.